హాయ్ అండి అందరికీ. మీరు కొత్తగా టిఫిన్ షాప్ బిజినెస్ ప్రారంభించాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు షాపు అద్దెకైనా తీసుకోవచ్చు, లేదా ఇలాంటి ఒక బండి మీద కూడా మీరు చేయవచ్చు. ఇలాంటి బండి కాస్ట్ ఇరవై వేల వరకు ఉంటుంది. మీరు మంచి టేస్ట్ మరియు మంచి క్వాలిటీగా టిఫిన్స్ ఇస్తే మీరు ప్రారంభించిన కొన్ని రోజుల్లోనే మీ వ్యాపారం పెరుగుతుంది. దాని ద్వారా మీరు మంచి ప్రాఫిట్స్ పొందవచ్చు. అయితే మీకు ప్రారంభ దశలో నలుగురు ఖచ్చితంగా పనిచేయడానికి ఉండాలి. ఒకరు దోశ మాస్టర్, దోశలు బాగా వేసిన వ్యక్తిని పెట్టుకోవాలి. రెండు, పూరి ఇడ్లీ చేయడానికి ఒక మనిషి ఉండాలి. మూడు, కౌంటర్లోని కస్టమర్స్ వచ్చినప్పుడు టిఫిన్ ఇవ్వడానికి మరియు పార్సిల్ కట్టడానికి కూడా ఒకరు ఉండాలి. అంతేకాకుండా కస్టమర్స్ తినేసిన తర్వాత ప్లేట్లు తీయడానికి, తోమడానికి కూడా ఒక మనిషి అయితే ఉండాలి. అయితే మీరు దోశ పొయ్యి కొన్నప్పుడు పెనం వేరేగా, పొయ్యి వేరేగా కాకుండా ఇలా రెండూ కలిపి పెనంతో కలిపిన పొయ్యి.